హాయ్ అండి, welcome to Chinni's kitchen. ఈరోజు నేను చికెన్ గోంగూర ప్రిపేర్ చేయబోతున్నాను రెసిపీ. దీనికోసం చికెన్ అయితే నేను ఇలా బోన్తో తీసుకున్నాను. ఇలా బోన్తో బాగుండిద్దండి, ఒకసారి ట్రై చేయండి చికెన్. ముందుగా చికెన్ని గోంగూరని వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఆనియన్ అయితే కట్ చేసుకుని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ మనకి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత దీనిలో మనం ముందుగా వాష్ చేసుకుని పెట్టుకున్న చికెన్ అయితే వేసుకోవాలి. ఇలా చికెన్ కూడా వేసుకున్న తర్వాత ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా ఇలా మొత్తం కలిసిపోయేలాగా మిక్స్ చేసుకుని ఇందులో ఒక స్పూన్ పసుపు, అలాగే మన టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ ఇలా మొత్తం మిక్స్ చేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు దీనికి మూత పెట్టేసుకుందాం. ఇలా ఐదు నిమిషాల తర్వాత అయితే మళ్ళీ మూత తీసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం టూ స్పూన్స్ కారం అయితే వేసుకోవాలి. కూరకు సరిపడా కారం అయితే వేసుకుని ఇది కూడా అంతా కలిసేంత వరకు కలిపేసుకోవాలి. ఇలా ఇలా మొత్తం మిక్స్ చేసుకుని దీనిలో ఒక గ్లాస్ వాటర్ అయితే పోసుకోవాలండి మనం చికెన్ ఉడకడానికి. చికెన్లో ఆ గ్రేవీ ఆ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఇలా ఉడికించుకోవాలి. లాస్ట్లో ఒక స్పూన్ ధనియాల పౌడర్ అయితే వేసుకోవాలి. ఇలా ధనియాల పౌడర్ ఒక స్పూన్ వేసుకుని ఇంకొంచెంసేపు ఉడికించుకోవాలి చికెన్ని. గోంగూరను కూడా మనం ఇలా ఉడికించుకోవాలి. గోంగూరలో ఇలా రెండు మూడు పచ్చిమిర్చి వేసుకుని గోంగూర అంతా మనకి మెత్తగా అయిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా అయితే సరిపోతుందండి, ఉడికిపోయింది. దీన్ని మనం స్మాష్ చేసుకోవాలి, ఇలా మెత్తగా చేసుకోవాలి. చికెన్ కూర కూడా ఉడికిపోయిందండి. ఇలా చికెన్ కూర ఉడికిపోయిన తర్వాత ఇందులో గోంగూరను వేసి కలుపుకోవాలి బాగా. గోంగూర మొత్తం వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మనం చికెన్ కూర నార్మల్గానే వండేసుకోవాలండి. లాస్ట్లో గోంగూర ఉడకబెట్టుకుని కలుపుకోవడం అంతే అండి.
ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలి. గోంగూర కూడా మిక్స్ చేసిన తర్వాత ఒక్క ఐదు నిమిషాలు అలా స్టవ్ మీద పెట్టి ఇలా ఉడికించుకోవాలి. దీనికోసం మనం తాలింపునైతే వేసుకోవాలి. ఇలా తాలింపు వేసుకుంటేనే చాలా బాగుండిద్దండి. కొద్దిగా జీలకర్ర, ఆవాలు, మనం తాలింపు దినుసులన్నీ వేసేసుకోవాలి. ఇలా నాలుగు వెల్లుల్లిపాయలు, మనకు కావాల్సిన ఎండుమిర్చి ఇలా వేసుకుని బాగా వేయించుకోవాలి. తాలింపు దినుసులన్నీ అయితే వేసేసుకుని ఇలా వేగిన తర్వాత ఈ తాలింపుని వేగుతుందండి. ఇది ఇలా ఇలా వేగితే సరిపోతుంది మనకి. ఎండుమిర్చి బాగా వేయించుకోవాలి. ఇలా దీన్ని మనం కూరలో వేసేసుకోవడమే. ఇలా కూరలో వేసుకుని కలిపేసుకోవాలండి. అంతే అండి, గోంగూర చికెన్ రెసిపీ అయితే తయారైపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.